Hi friends, welcome back to our channel four twenty couple vlogs.
Four twenty couple vlog.
మొత్తానికి అయితే రెండు కా రక్షాబంధన్ అందరికైతే హ్యాపీ రక్షాబంధన్ చెప్పు
ఈరోజు అయితే రక్షాబంధన్, హ్యాపీ రక్షాబంధన్, హ్యాపీ రక్షాబంధన్ అను. హ్యాపీ అనవా? నువ్వు ఎవరికి రాఖీ కట్టడానికి వెళ్తున్నావు చెప్పవా?
అన్నయ్య.
అవి చెప్పాలట మరి, అయితే ఆమె ఫీల్ అయింది ఎందుకో. ఓకేనా, మా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి. అన్న అయితే రెడీ చేసేసిన, ఇగో గులాబ్ జామ్ చేసిన నిన్న. ఈ రాఖీలు ఈ మెల్ల పోయి కట్టి మా ఇంటికి పోవాలి. తమ్ముడిని ఇక్కడ తమ్ముళ్ళ కట్టేసి ఇంటికి పోవాలి. ఓకే, మరి వీడియో అయితే చూసేయండి,
సో టైం వచ్చేసి అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. పొద్దున్నే లేపింది తానం తానం అని. మొత్తానికైతే రెడీ అయినాం. ఇక వీళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టి, ఇక వాళ్ళ తమ్ముళ్ళకి రాఖీ కట్టి, అలా మొత్తం మనం ఏడేడ తిరుగుతాం, ఏం చేస్తాం అయితే అంతా బ్లాగ్ చూపిస్తాం, చూసేయండి.
చూసేయండి.
మళ్ళీ లక్ష్మీ వాళ్ళ ఇంటికా
మా చిన్నప్పుడు పోవాలనుకున్నా, అసలు నేను తొందరగా కట్టి పోవాలనుకుంటే ఇక గిది అయింది నాది.
నేను అందుకే టైం కడతానని.
పట్టుకో పట్టు, మంచిగా పట్టుకో, మరి కింద పడేసి పట్టుకో.
నీకా
మరెవరు?
పట్టుకోవా?
సో ఈయనమైతే మా బేబీ, మా లక్కీ, ఓ లక్కల తమ్ముడు రియా, లక్కీ మా మేడి.
రాగి కట్టుకుంటాను, రాగి కట్టుకుంటాను. ఈ ఈ వీళ్ళు ఎవరు? చిన్న మామనా?
కరెంట్ పోయిందా?
ఉన్నది.
బాగా తిరుగుతలేదు.
రాఖీలు,
ఆ కూలర్ మరి మొన్న చంద్రమోహన్ కట్టిపోయిండు.
గులాబ్ జామున్ రియా, ఈయన మన ఇద్దరి, సరేనా?
దొంగ
కొంచెం పెట్టు ఇది.
చిక్కలొస్తున్నాయి మీ తమ్మునికి.
ఇంకా నిన్న లడ్డూలు తిన్నాడు వాళ్ళ పెద్దమ్మ చెప్తే ఇద్దరు దగ్గుతాను ఇక.
ఎట్లున్నది లక్కీ టేస్ట్? మీ అక్క చేసింది అసలే.
దిగు అట్లా
ఇక నాకు కూడా దగ్గర ఫోన్.
తింటావా నువ్వు? వద్దా?
రియా,
తిను.
రియా బేబీ.
నీకే నీకు కావాలి.
ఏడు కావాలి.
జ్యోతి కట్టి కట్టిందా?
జోదాకా రాలే, ఇప్పుడు రాదట.
రాలే ఇంకా.
ఎక్కడున్నది?
నాని చర్చికి వచ్చేసరికి పదకొండు అవుతుంది.
సిక్స్ ఉన్నదా? అక్కడ పోయిందా?
సిక్స్ ఒకటి పోలే, పదకొండు అవుతుంది అట. ఏమో లక్కీ బుడవలకు అయితే కట్టేసిన ఇద్దరు లక్కీలకు. నెక్స్ట్ సీటర్లు ఇంటికి పోదాం ఇక. ఎక్కడికి వచ్చినాం? ఎవరి ఇంటికి వచ్చినాం? ఇలా ఎవరు? ఓకే వెళ్దామా? మీ అన్నయ్య అట్లా చెప్పువా?
మన ఎలెక్స్ బాబుకు ఇగో రియగాడు కడతాడు.
ఇలా అన్నయ్య ఏం చెప్తాను ఇలా అన్నయ్య? నేను దీన్ని అంటే అగ్గి పట్టుకో, దీన్ని పట్టుకో.
మా రియగాడు అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడతాడు. ఎలెక్స్ బాబు వీడియోలో అయితే వస్తాడు.
మా నందు బాబు ఇలా పట్టుకో. ఇది అనేక ఇది ఇది చూడు, పట్టుకో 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 పట్టుకో, మంచిగా పట్టుకో. Very good girl. ఇది చూడు, ఇది చూడు.
ఇంకా పోయాలా? చాలా
పాయింట్ కావాలి.
సో
ఏమిచ్చిండు డ్రెస్ అనే నీకు ఏమిచ్చిండు?
అయిపోయింది. నెక్స్ట్ గోయింగ్ టు మంచిర్యాల.
ఇప్పుడైతే ఇక మనుషులు అయితే పోతున్నాం. టైం వచ్చేది అయితే పావు ఎనిమిది పా నలభై ఐదు అవుతుంది. గాయస్, ఇప్పుడైతే మనుషులు పోతున్నాం మా తమ్మునికి, మా మా అన్నయ్య అన్నయ్యకు రాఖీ కట్టడానికి. ఇప్పుడైతే టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. రియా రియా ఎటు పోతున్నాం?
ఇది చూస్తలే.
ఇది చూడు, ఎటు పోతున్నాం మనం? ఓకే మరి బాయ్. ఇష్టమైన రాఖీలు
It's real Rakhis.
ఇక వాటికి అంతే ఇది బెటర్ కదా, అందుకే ఇది తీసుకున్నాం. టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసినాం మంచి వాళ్ళకి. అయ్యా ఏం తిందాం బేటా? దోశ తిందామా? దోశ అయితే చెప్పేసినాం ఆల్రెడీ, టైం పడుతుంది వేస్తాను. తిన్నామా? తింటామా? మంచిగా మంచిగా కూర్చో, అట్లా ఊకోవద్దు, మంచిగా కూర్చోవాలి.
సో మరి ఏగానికైతే దోశ కావాలన్నట, మొత్తానికైతే చెప్పింది. దోశ కోసం అయితే వెయిటింగ్. వేరే వద్దా నాన్న? దోశ కావాలా?
తినుడు అయిపోయింది టిఫిన్ చేసుడు. అమ్మ ఇంకా ఇడ్లీ అంటాను.
పోమా వచ్చినావా?
ఇంటికైతే వచ్చేసినాం.